జనిపల్లి సీనుపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును జనిపల్లి సీనుపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును జనిపల్లి సీనుపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును జనపల్లి సీనుపై అరెస్ట్ చేసిన ఎస్సీ అట్రాసిటీ కేసును జనపల్లి సీనుపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును జనపల్లి సీనుపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును జనపల్లి సీనుపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసును
నమోదు చేయాలి. నమోదు చేయాలి. నమోదు చేయాలి. నమోదు చేయాలి. నమోదు చేయాలి. నమోదు చేయాలి. నమోదు చేయాలి.
జనచైతన్య కాలనీకి చెందిన జనిపల్లి సీను అనే అతనిపై ఒక కిరాణా కొట్టు వ్యాపారి కులం అహంకారి దాడి చేయించడం జరిగింది. ఈ సీను వృత్తి ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్ వేస్టులు అమ్ముకుని తన జీవనాన్ని కొనసాగిస్తూ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. జనచైతన్య కాలనీకి చెందిన ఒక కులం అహంకారి కిరాణా కొట్టు దగ్గరికి రోజువారీ విధంగానే అక్కడికి వెళ్ళి 500 రూపాయలు నోటు ఇచ్చి కొన్ని వస్తువులు కొనుగోలు చేసి తిరిగి రాగా అందులో ఒక 200 రూపాయల నోటుకు పూర్తి స్థాయిలో ఇంకు అంటుకోవడంతో ఆ నోటుని మళ్ళీ ఎవరో ఇచ్చుకోకపోవడంతో ఆ నోటు తిరిగి షాప్ యాజమాన్యానికి తీసుకొస్తే ఈ నోటు మేము ఇవ్వలేదని చెప్పేసి బుకాయించడంతో ఈ నోటు ఇచ్చే వరకు నేను వెళ్ళను అని చెప్పేసి సీను అక్కడే కూర్చోవడంతో ఆ సీనుని చులకన భావంతో చూసి నా షాపు ముందే కూర్చుంటావురా అని అతన్ని విపరీతంగా కొట్టడం, ఆ కొట్టడున్నప్పుడు కాలర్ పట్టుకుని కొడుతుంటే విడిపించుకుని బయటకు వచ్చినా వాళ్ళ అనుచరుడికి ఫోన్ చేసి ఆయన కర్రతో బుర్ర బద్దలు కొట్టడం జరిగింది. అలాగే అక్కడ మోజేష్ అని అతను ఆపుతుండగా అతన్ని కూడా కొట్టడం జరిగింది. మరి ఒక దళితుడైన జానిపల్లి సీనుని ఇంత దుర్మార్గంగా బహుశా అతను చనిపోయేవాడేమో బుర్ర మీద తగిలితే, అలాంటి పర్సెంట్ ఎంత కక్షగా కొట్టారనేది అర్థం కనపడతా ఉంది. అందుకని మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ జనిపల్లి సీనుని హత్యాయత్నం చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇలాంటి సంఘటనలు మరొక్కసారి పునరావృతం కాకుండా వీళ్ళకి శిక్ష తీవ్రంగా పరిగణనలో తీసుకుని వీళ్ళని శిక్ష వీరి మీద ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.